Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ పెన్షన్లు 7,000కు పెంపు, తీవ్ర ఆనందంలో ప్రజలు. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే, ఏపీలో ఎన్నికల వేళ వాలంటీర్లతో పెన్షన్ల పంపిణీ నిలిపివేత రచ్చ నడుస్తున్న వేళ వైసీపీకి పోటీగా పెన్షన్ మొత్తం పెంపుపై విపక్ష టీడీపీ ఇస్తున్న హామీలు అయితే చర్చనీయాంశం అవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు నెలకు 3,000 చొప్పున పెన్షన్ ఇస్తున్నారు. ఈ క్రమంలో వచ్చే 5 ఏళ్లలో పెన్షన్లను తప్పనిసరిగా పెంచాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే విజయంపై ధీమాగా ఉన్న రాజకీయ పార్టీలు పెన్షన్ పెంపుపై ఆచితూచి రాజకీయ పార్టీలకు పెన్షన్ పెంపుపై ఆచితూచి స్పందిస్తున్నాయి. ఇప్పుడు మరోసారి అధికారంలోకి వస్తే 4,000 ఇస్తామని హామీలు ఇస్తున్న చంద్రబాబు ఐవీఆర్ఎస్ రూపంలో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇదే క్రమంలో తాజాగా తాము అధికారంలోకి రాగానే అంటే జూన్ లేదా జూలైలో పెరిగిన 1,000 రూపాయల పెన్షన్ను ఏప్రిల్ మే నెలలో జూన్ నెలకు కలిపి 3,000 రూపాయలు, జూలైలో ఇవ్వవలసిన పెన్షన్ 4,000కు కలిపి మొత్తం 7,000 ఇస్తామని ప్రచారంలో చెప్తున్నట్లు తెలుస్తుంది. ఇదే ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి ఫ్రెండ్స్.